ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో కాకుండా అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో కొన్ని గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడిన పరిస్థితి నెలకొంది. నలభై ఎనిమిది గంటలుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తూర్పు ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి నెలకొంది. కాబట్టి జగజ్జనని అయిన అమ్మవారికి కూడా ఈ ప్రకృతి ముప్పు తప్పలేదా అంటే ప్రస్తుత పరిస్థితుల రీత్యా తప్పలేదని చెప్పుకోవచ్చు. గోదావరి ప్రాంతంలో ఉన్న అమ్మవారి ఆలయం ఇప్పటివరకు అమ్మవారి పెదవుల వరకు కూడా ఆలయాన్ని ముంచెత్తిన పరిస్థితి అయితే మాత్రం ఈ దేవీపట్నం ప్రాంతంలో నెలకొంది. గోదావరి పరివాహక ప్రాంతం అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలతో పాటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి పరివాహక ప్రాంతానికంతా కూడా భారీగా వరద నీరు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో నదీ ప్రాంతంలో ఉన్న ఆలయాలన్నీ కూడా నీటిలో మునిగిపోతున్న పరిస్థితి నెలకొంది. ఆదివాసీల ఆరాధ్య దేవతగా విరాజిల్లుతూ కొంగు బంగారు దేవతగా ఉన్న గండిపోచమ్మ ఆలయం అమ్మవారి విగ్రహం నిలువెత్తు రూపంలో అతి పొడవును కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఆలయం లోపలికి ప్రవేశించడం, గర్భగుడి ప్రాంగణంలో ప్రవేశించడంతో పాటు అమ్మవారి పెదవులకు పైగా ముంచెత్తిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అమ్మవారి దర్శనాలన్నీ కూడా అక్కడ నిలిపేసిన పరిస్థితి నెలకొంది. ఆలయమే కాక సుదూర ప్రాంతాలలో అంటే ఎక్కువగా తూర్పు ఏజెన్సీలో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఆ, ముఖ్యంగా గిరిపుత్రులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి వాగులు చిన్న నీరే కాదని ఎట్టి పరిస్థితుల్లో అటువైపు రాకుండా ఉండాలని అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి విస్తారంగా కురుస్తున్న వర్షాలకు కోనసీమ జిల్లాకు సంబంధించి రాజోలు పక్క నియోజకవర్గ ప్రాంతంలో ఏదైతే రహదారిపైకి పొంగి ఏదైతే అక్కడ గండి కొట్టిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో రహదారిపై వరద నీరు పొంగి పొరులుతుంది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరి ముఖ్యంగా సమీప చెరువులన్నీ పొంగి పొరలడంతో అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎదురుగా రోడ్డుపైనే చేపలు ఈదుతూ ఒక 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 నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టినట్టు పరిస్థితి. అంటే రోడ్డుపైనే చేపలు, ఒక ప్రధాన రహదారిపై బస్సులు లారీలు తిరిగే ప్రాంగణంలో చేపల్ని కూడా ఈదుతూ వెళ్ళడం, ఆ ప్రాంతానికి మత్స్యకారులు వచ్చి ఆ చేపల్ని పట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రాంతంలో వర్షం ఏ మేరకు కురుస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. గ్రేటర్ సిటీలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కాకినాడ నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు పల్లపు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రధాన రహదారులన్నీ కూడా చెరువును తలపిస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ప్రస్తుతం నలభై ఎనిమిది గంటలుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రోడ్లపైన కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కోనసీమ ఏదైతే అటవీ ప్రాంతం ఉందో అటువంటి ప్రాంతంలో విస్తారంగా మరిన్ని వర్షాలు కురవడంతో చిన్నపాటి వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. ఒక భారీగా ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలన్నీ కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుత పరిస్థితుల్లో మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని అధికార యంత్రాంగం పేర్కొంటుంది. గిరిపుత్రులు మరింత జాగ్రత్తలు వహించాలి. ఈ వర్షం దాటికి ఖచ్చితంగా భారీ వర్షం కురుస్తుంది కాబట్టి ఏ సమయంలో ఏ పిడుగు పడినా పడ పడే అవకాశం ఉన్నాయి. అలాగని వాగులు వంకరలకు ఒక్కసారిగా నీరు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంది. ఏకదాటిగా నలభై ఎనిమిది గంటల పాటు కురుస్తున్న నేపథ్యంలో జనజీవనం స్తంభించుకుపోయింది. నిజానికి గిరిపుత్రులంతా కూడా నివాసాలకే పరిమితమైన పరిస్థితి నెలకొంది. ఒక ఏజెన్సీ ప్రాంతాలే కాదు, పట్టణ ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొన్న పరిస్థితులు అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. మరొక ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారింది. కాకినాడ జిల్లాకు సంబంధించి ఉప్పాడతో పాటు తొండంగి మండలం అంతా కూడా సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉన్న పరిస్థితి. ఈ ప్రాంతంలో ఈ భారీ వర్షాలకు సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారిపోయిన పరిస్థితి నెలకొంది. ఉవ్వెత్తున అలలనే కూడా ఎగిసిపడుతూ ఉన్నాయి. దీంతో ఇక్కడ పోలీసు యంత్రాంగం అంతా కూడా ప్రత్యేక ఏర్పాట్లు అనేవి చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ప్రత్యేక కంట్రోల్ రూమ్లు ఇప్పటికే జిల్లా కలెక్టర్ కానీ జిల్లా పోలీస్ బాస్ ఎస్పీలు కానీ ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా ప్రత్యేకంగా పర్యవేక్షించాలని పేర్కొన్నారు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భారీగా ఏదైతే భద్రాద్రి కొత్తగూడెంలో వరద ముప్పు వచ్చిందో అటువంటి ముప్పు కూడా వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో భారీ జాగ్రత్తలు వహిస్తున్నారు. ఏదేమైనా విస్తారంగా వర్షాలు తగ్గుముఖం పట్టలేదు కాబట్టి గోదావరి పరివాహక ప్రాంతాలు కావచ్చు, సాధారణ చెరువులన్నీ కూడా ఈ వర్షం తగ్గముఖం పట్టని నేపథ్యంలో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పొంగి పొరులుతున్న పరిస్థితులు అయితే మాత్రం అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అప్రమత్తం చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. దేవాలయాలు కూడా నీటి మునిగిన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధాన రహదారులపైకి నీరు చేరుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. సముద్ర తీర ప్రాంతాలన్నీ కూడా అల్లకల్లోలంగా మారుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఏదేమైనా మరి మరొక రెండు రోజులు అంటే నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు కురిస్తున్న వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మరో రెండు రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని, ముఖ్యంగా దేవీపట్నం లాంటి ప్రాంతాలు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం కోరుతుంది. ప్రస్తుతం వారి రైన్ సంబంధించిన అప్డేట్స్ ఇవి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.